Welcome to TV news. బంగారం కొనాలనుకునే వారికి చుక్కలు కనిపిస్తున్నాయి. రోజు రోజుకు ఇంకా ఇంకా పెరుగుతూ జీవనకాల గరిష్టాన్ని నమోదు చేస్తున్నాయి. ఇవాళ మళ్లీ పెరగ్గా మరోసారి గరిష్ట స్థాయిని తాకాయి. ఇక వెండి ధర ఒక్క రోజులో 3000 రూపాయలు ఎగబాగడం గమనార్హం. దీంతో మరోసారి కేజీ సిల్వర్ ధర 1,00,000 రూపాయలు మార్కు పైకే చేరింది. ఇప్పుడు గోల్డ్ సిల్వర్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను ఊహించని దానికంటే ఎక్కువగా తగ్గించిన నేపథ్యంలో బంగారం రేట్లు అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరడం ఆందోళనను కలిగిస్తుంది. జూలై నెలలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశంలో బంగారం, వెండి వంటి లోహాలపై కస్టమ్స్ డ్యూటీ భారీగా తగ్గించగా ధరలు భారీగా దిగొచ్చాయి. అప్పుడు తగ్గినట్లే తగ్గగా ఇప్పుడు అంతకు మించి పెరగడం గమనార్హం. అప్పుడు గరిష్ట స్థాయిలో ఉన్న దానిని మించి ఇప్పుడు పెరగ్గా కొనాలంటే జనం భయపడుతున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్ లో అదే విధంగా దేశీయంగా కూడా పసిడి సిల్వర్ రేట్లు జీవనకాల గరిష్టాన్ని తాకాయి. ఇంకా పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి కూడా. అంతర్జాతీయ స్థాయిలో బంగారానికి ఎప్పుడూ లేని విధంగా డిమాండ్ భారీగా ఏర్పడడంతో గోల్డ్ రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించడంతో డాలర్ విలువ పతనం అవడం, ఇతర దేశాల కేంద్ర బ్యాంకులు కూడా వడ్డీ రేట్లలో కోతలు విధిస్తుండడం, అనిశ్చిత పరిస్థితుల్లో గోల్డ్ సురక్షిత పెట్టుబడి సాధనంగా మదుపర్లకు కనిపిస్తుండడం వంటి కారణాలన్నీ బంగారం ధరలను పెంచేందుకు దోహదం చేస్తున్నాయి. రానున్న రోజుల్లో కూడా ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తామని సంకేతాలు ఇవ్వడం, ఇతర రాజకీయ భౌగోళిక పరిస్థితులు కూడా గోల్డ్ రేటును పెంచుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. కిందటి సెషన్ లో అంతర్జాతీయ మార్కెట్లో స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్ కు $2,670 లెవెన్స్ కు చేరి గరిష్ట స్థాయిలకు చేరగా ప్రస్తుతం ఇది $2,658 వద్ద ఉంది. ఇక స్పాట్ సిల్వర్ ధర $32కు చేరువలో ఉంది. ఇదే సమయంలో డాలర్ విలువ పడిపోతుండడం వల్ల రూపాయి విలువ పుంజుకుంటుంది. ప్రస్తుతం డాలర్ తో చూస్తే మారకం విలువ 83 రూపాయల 62 పైసల వద్ద కొనసాగుతుంది. దేశీయంగా చూస్తే gold rate all time high ని తాకాయి. హైదరాబాద్ నగరంలో ఇప్పుడు 22 క్యారెట్ల పుత్తడి ధర 600 రూపాయలు పెరగ్గా తులం 70,600 రూపాయల మార్కు వద్ద ఉంది. ఇక 24 క్యారెట్ల పసిడి రేటు 660 రూపాయలు ఎగబాకి 10 గ్రాముల బంగారం ధర 77,020 రూపాయలకు చేరింది. గత 6 రోజుల్లో 5 రోజులు పుత్తడి ధర పెరగడం గమనార్హం. ఈ క్రమంలోనే 22 క్యారెట్లపై 2,350 రూపాయలు, 24 క్యారెట్లపై 2,500 రూపాయలు పైగా పెరిగింది. ఢిల్లీలో కూడా 600 రూపాయలు పెరగ్గా తులం 22 క్యారెట్లపై 70,700 రూపాయలకి చేరగా 24 క్యారెట్ల పసిడి రేటు 660 రూపాయలు పెరిగి తులం 77,170 రూపాయల వద్ద ఉంది. Stay tuned to TV news.